నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు బతకగలవా? ప్రభువా యెహోవాది నీకే తెలియను. నేను చెప్తున్నాను చెప్పు, ఎండిపోయిన ఎముకలకి, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా సెలవిచ్చినదేమనగాని మొదలుపెట్టి ప్రవక్త ప్రవచిస్తే ఆ ఎముకలన్నీ క్రమంగా పేర్చబడ్డాయి, నరములల్లబడ్డాయి, మాంసం పేర్చబడింది, చర్మము కప్పబడింది. అయితే దానిలో జీవాత్మ ఎంత మాత్రమూ లేదు, అవి శవముల వలె ఉన్నాయి. అయితే యెహెజ్కేలుతో దేవుడు అంటున్నాడు, నలువైపుల నుంచి జీవాత్మ వచ్చి వాటి మీద ఊపిరి విడవాలని నేను సెలవిచ్చానని చెప్పమన్నాడు. అంతే, నలువైపుల నుండి జీవాత్మ వచ్చి ఆ ఎండిపోయిన ఎముకలలో ప్రవేశించినప్పుడు, అప్పటిదాకా అవి ఎండిపోయిన ఎముకలు ఎప్పుడైతే జీవాత్మ వచ్చి వాటి లోపలికి ప్రవేశించిందో అవి అప్పటి నుంచి సైన్యం, సైన్యం, యుద్ధశూరులు, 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 మహా సైన్యం, గొప్ప సైన్యం, జయించే సైన్యం. నా దేవుడి శక్తి అది, నీ శక్తి కాదు, నీ బలం కాదు, నా దేవుని ఆత్మ బలమదే, బలమదే.
నా దేవుడి శక్తి అది.
ఇంతవరకు నీవు శూర కార్యాలు జరిగించింది ఆయన శక్తితోనే, ఇక ముందు నువ్వు జరిగించబోతుంది కూడా ఆయన శక్తితోనే.
ఆమేన్. స్తోత్రం.
ఆయన నీ మీద తన ఆత్మను పంపించున్నాడు, నీ మీద కుమ్మరించున్నాడు.
ఆయన నీ మీద. స్తోత్రం.